Why AP needs Jagan? Yes. Why really AP needs Jagan? This question was raised by TDP, but ultimately answer should be known to each and every individual of the society, each and every citizen of Andhra Pradesh state. అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది ఎందుకు జగన్ గారు మళ్ళీ కావాలి అన్న విషయం. ఒక అభివృద్ధి పరంగా తీసుకున్నాం, ఒక వెల్ఫేర్ పరంగా తీసుకున్నాం, జగన్ గారే మళ్ళీ మళ్ళీ ఎందుకు కావాలని ప్రజలు అనుకుంటున్నారు తెలియాలంటే ఒక్క మాటలోనో ఒక్క వేళ మీద లెక్కేసే స్కీమ్స్ డెవలప్మెంట్తో చెప్తే సరిపోదు. ఇది మనం బయటకు వెళ్ళి ఫీల్డ్ వర్క్ చేస్తే బయట జనాలు, బయట వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుస్తుంది. ఇవాళ ముఖ్యంగా నేను ఎన్నో చెప్పాలనుకుంటే ఎన్నో ఉన్నాయి, కానీ ముందుగా స్కూల్స్ని తీసుకుందాం. నాడు నేడు ప్రోగ్రామ్ ద్వారా స్కూల్స్ని ఎలా డెవలప్ చేశారు, ఒక్క స్కూల్స్ అభివృద్ధిలో చూసుకుంటేనే ఎన్ని స్కీమ్స్, ఎన్ని వెల్ఫేర్ స్కీమ్స్ జగనన్న తీసుకొచ్చారనేది ఒక్కసారి చూద్దాం. గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియం గురించి కానీ, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీస్ కానీ, అమ్మ ఒడి కానీ, జగనన్న గోరు ముద్ద, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా కానుక, ఇట్లాంటి ఎన్ని తీసుకున్న నాడు నేడు కింద ఎంత రూపురేఖలు మారిపోయినా అనేది ప్రతిదీ కూడా స్కూల్ డెవలప్మెంట్ గురించి కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ ఆయన తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే మనం భావితరాలకి ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది కేవలం చదువు మాత్రమే అని నమ్మిన మన జగనన్న గురించి తెలుసుకోవాల్సింది మనకి చాలా ఉంది. డెవలప్మెంట్ కోసం నేను ఏ మారుమూల గ్రామానికో మండలానికో వెళ్ళి చూపించట్లేదు. ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సిద్ధార్థ స్కూల్ పక్కనే ఉన్న బోయపాటి శివరామకృష్ణయ్య స్కూల్ ఒకటి, బాబు జగజీవన్ మున్సిపాలిటీ స్కూల్, ఈ రెండు స్కూల్స్ లో డెవలప్మెంట్ ఎలా ఉన్నదని నేను చూపించబోతున్నాను. ఇప్పుడు మనం బోయపాటి మున్సిపల్ స్కూల్లో ఉన్నాము. ప్రిన్సిపల్ గారితో మాట్లాడటానికి ముందుగా చెప్పకుండా వచ్చినందుకు సారీ అండి. కాకపోతే ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా ఏమైతే జరుగుతుందో నాడు నేడు ద్వారా ఏ బెనిఫిట్స్ అయితే పొందుతున్నారో తెలుసుకోవటానికి మేము ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చాము. ముందే ప్రిపేర్ అయ్యి చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఏదైతే జరిగిందో అభివృద్ధి అది చెప్తే సరిపోతుందండి. ఒక్కసారి
మా పాఠశాలలో 800 మంది విద్యార్థులు చదువుతున్నారండి. కేవలం 15 సెక్షన్లో మాత్రమే కూర్చోబెడుతున్నాం. 21 సెక్షన్లు చేయాలి. వాళ్ళని 1:2 సెక్షన్కి 40 మంది చొప్పున చేసినట్లయితే 21 సెక్షన్ చేయాలి. అకామిడేషన్ ప్రాబ్లం వల్ల గవర్నమెంట్ గుర్తించి మాకు అదనంగా 14 అదనపు గదుల్ని శాంక్షన్ చేసిందండి. 2,45,00,000 అమౌంట్ని శాంక్షన్ చేసింది ఎస్టిమేషన్ ప్రకారం. ఇందులో 97 లక్షలు ఆల్రెడీ రిలీజ్ చేసింది. ఈ 8 గదులు పూర్తి స్థాయిలో సిద్ధమైనవి, 6 గదులు ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం ఫ్లాట్ ప్యానల్ అనేటువంటి టీవీని కూడా ఇస్తుంది, బోర్డు కూడా ఇస్తుంది. అలాగే 8th class స్టూడెంట్స్కి ఇవి కూడా ట్యాబులు కూడా ఇవ్వటం జరుగుతుందండి. అట్లాగే కొత్త మెనూని ప్రారంభించడం వలన ఇంతకుముందు గతంలో 100-200 మంది తినేటువంటి వాళ్ళల్లో పూర్తిగా 90% 80% విద్యార్థులు మా పాఠశాలలో కూడా తింటున్నారండి. అట్లాగే జగనన్న విద్య కానుక అనేటువంటి అన్నీ కూడా ఈ సంవత్సరం రీఓపెనింగ్ నాటికి అంటే జూన్ మొదటి వారంలోనే సిద్ధం చేసి జూన్ 12వ తేదీన మేము పాఠశాల తెరవగానే విద్యార్థులందరికీ కూడా ఇచ్చేసామండి. అట్లాగే ఈ సంవత్సరం అదనంగా ఎస్ఎస్ఏ తరపు నుంచి ప్రభుత్వం నుండి 9th 10th చదివేటువంటి ఆడపిల్లలకి శానిటరీ నాప్కిన్స్ కూడా సప్లై చేస్తున్నారండి. అట్లాగే ఈ నాడు నేడు పనుల్లో భాగంగా అందరికీ అందుబాటులో ఉండేట్టుగా సరిపడా టాయిలెట్స్ని కూడా నిర్మించడం జరిగింది. టాయిలెట్స్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చింది. అంతేకాకుండా ఈ టాయిలెట్స్ క్లీన్ చేయడానికి ముగ్గురు ఆయాలను కూడా 6,000 చొప్పున అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా శుభ్రంగా రోజుకు 3 సార్లు నీట్గా చేస్తున్నారండి. సో త్వరలోనే మిగిలిన అమౌంట్ కూడా రిలీజ్ చేయగానే ఈ త్వరలో ఈ నెక్స్ట్ ఇయర్ విద్యా సంవత్సరానికి అందుబాటులోకి వస్తాయని ఆశిస్తున్నాను.
అది స్టూడెంట్స్ పర్సంటేజ్ కానీ రిజల్ట్స్ పర్సంటేజ్ కానీ ఎట్లా ఉందండి?
గతంలో నేను వచ్చేటప్పుడు ఒక 5 సంవత్సరాల క్రితం 500 మంది ఉండాలండి హై స్కూల్లో. ఎలిమెంటరీలో 200 ఉండాలి, 600-700 మాత్రమే ఉండేది. ఇవాళ ఎలిమెంటరీ హై స్కూల్ కలిపి ఇదే క్యాంపస్లో 1100 మంది ఉన్నారండి. అన్ని రూమ్లు కూడా అందుబాటులోకి వచ్చినట్లయితే నాడు నేడు పూర్తవగానే ఇది 2000 దాకా అవుతుంది అనేటువంటి అభిప్రాయం.
Thank you అండి. చూసారుగా, నాడు నేడు కింద 2,46,00,000 శాంక్షన్ అయింది. సెకండ్ ఫేజ్ లో ఇది శాంక్షన్ అయింది ఈ స్కూల్. ఇప్పటికి 96 లక్షలు శాంక్షన్ అయింది. వర్క్స్ కూడా అన్ని జరిగినాయి. 14 క్లాస్ రూమ్స్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు చూసినట్టయితే 14 క్లాస్ రూమ్స్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఆ చిన్న చిన్న పనుల కోసం ఇక్కడ స్టాక్ కూడా రెడీగా ఉంది, మెటీరియల్ కూడా వచ్చింది. 96 లక్షలు శాంక్షన్ అయింది. ఇంకా మిగతాది కూడా శాంక్షన్ అయితే మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తయి ఎంతో మంది పిల్లలకి విద్యా అవకాశం వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఈ రోజున పరిస్థితి ఎలా ఉందంటే కార్పొరేట్ స్కూల్స్ కన్నా ధీటుగా బాత్రూమ్స్ కానీ ఏవైనా కానీ శానిటరీ నాప్కిన్స్ విషయంలో కానీ ఏదైనా ఆడపిల్లలకు కానీ మగపిల్లలు కానీ సరి సమానంగా అన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక్కడ పరిస్థితి ఈ రోజున ఒక సీట్ కావాలంటే రికమెండేషన్ చేయించుకునే పరిస్థితిలో ఉన్నారంటే మనం నిజంగా గర్వకారణంగా చెప్పొచ్చు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా నీచ రాజకీయాలు మాకు చేత కావు. ఎందుకంటే చిన్నపిల్లలకు స్క్రిప్ట్ ఇచ్చి బట్టి పట్టించి స్టేజ్ల మీద ఉపన్యాసాలు చెప్పించాల్సిన కర్మ అవసరం కూడా మాకు లేదు. ఇప్పుడు ఈ రోజు స్కూల్లో పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటున్నారండి గ్రౌండ్ లో. నేను ర్యాండమ్ గా ఒక పాపను పిక్ చేసుకుంటాను. ఆ పాప ద్వారా విందాం అభివృద్ధి ఎలా ఉంది, స్కూల్ ఎలా ఉంది, జగనన్న వచ్చిన తర్వాత వాళ్ళకి విద్యాపరంగా ఎలా కొనసాగుతున్నారో ఒకసారి ర్యాండమ్ గా సెలెక్ట్ చేసి మనం విందాం.
నేను నీకు మైక్ పెడతాను ఇప్పుడు. నేను ఏం అడగను. ఇవాళ జగనన్న వచ్చిన తర్వాత మీకు అమ్మ ఒడి పడుతుంది, విద్యా దీవెన పడుతుంది, అన్నీ వస్తున్నాయి. అవి ఎలా ఉంది మీ స్కూల్ పరిస్థితి? బాగోగులు అంతకు ముందు కన్నా ఇప్పుడు ఎలా ఉంది అన్నది చెప్తే చాలు, ఓకేనా? నువ్వేం చదువుతున్నావు, నీ పేరు అన్నీ చెప్పు.
Good morning, my name is Lily Grace. నేను 9th class చదువుతున్నాను బిఎస్ఆర్కే స్కూల్లో. జగనన్న వచ్చిన తర్వాత మాకు ఎన్నో ఫెసిలిటీస్ వచ్చినాయి. స్కూల్లో చాలా ఫెసిలిటీస్ వచ్చినాయి. ఇప్పుడు మేము అందరం బాగా చదవగలుగుతున్నాము. ఇదివరకు క్లాస్ రూమ్స్ లో సరిగ్గా ఫ్యాన్స్, లైట్స్ ఉండేవి కాదు. ఇప్పుడు అన్ని నీట్ గా పెయింటింగ్స్ వేసి బోర్డ్స్, మాకు డిజిటల్ క్లాసెస్ చెప్తున్నారు. ఇప్పుడు ఎంతో ఇంట్రెస్టింగ్ గా టెక్నాలజీ పెరుగుతున్న ద్వారా గవర్నమెంట్ స్కూల్లో కూడా మాకు హై ఫీలింగ్ వస్తుంది. ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఒకేలాగా ఉంది.
ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాను.
ఇంకా మేము తక్కువగా ఎవరిని చూడక్కర్లేదు. అండ్ ఇంకా మాకు ఇంకా హెల్ప్ చేస్తున్నారు. యూనిఫామ్ చెప్తున్నారు, యూనిఫామ్ ఇస్తున్నారు.
ప్రతి స్టూడెంట్ కి 3 uniform set plus shoes, సాక్స్లు,
3 sets uniform ఇస్తున్నారు, షూస్ ఇస్తున్నారు, సాక్సెస్ తో సహా మాకు అన్ని ఇచ్చారు. ఇంకా బుక్స్ కూడా బ్రాండెడ్ బుక్స్ ఇచ్చారు, classmate books,
classmate
okay
quality books. ఇంకా టెక్స్ట్ బుక్స్ మాకు డల్లర్స్ కూడా ఉంటారు కాబట్టి బైలింగ్వల్ తెలుగు లాంగ్వేజ్ లో కూడా ఇచ్చారు.
వాళ్ళకి కూడా
ఓకే.
కొంచెం మాకు అర్థం కాని కొంచెం అన్న అర్థం అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ టీచర్స్ టీచింగ్ కూడా ఇంగ్లీష్ మీడియం లో పెట్టారు, అది కూడా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మాకు మేము ఇంకా ఇంగ్లీష్ లో ఇంప్రూవ్ అవ్వాలని టోఫెల్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తున్నారు.
ఓకే.
CBS syllabus
CBSE syllabus, state syllabus మేము ఇంకా మెరిట్ పెరగాలని చెప్పేసి ఇలా ఎన్నో చేశారు. ఇంకా ఫుడ్ విషయం వచ్చేసరికి మాకు ఇదివరకు ఫుడ్ మేము రోజు తింటామో తినమో తెలియదు, కానీ ఈ జగనన్న వచ్చిన తర్వాత ప్రతిరోజు మేము ఫుడ్ తింటున్నాం. అది కూడా ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న ఫుడ్, మినరల్ ఫుడ్ తింటున్నాము.
plus fortified rice, eggs వీటిని కూడా మళ్ళీ రాగి జావా 3 days plus chikki 3 days ఇస్తున్నారు.
and మా ఐరన్ బ్లడ్ పెరగడానికి కోసము ఇక్కడ ఆల్టర్నేటివ్ డేస్ రాగి జావా, చిక్కీ కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ వీక్ ఒక స్పెషల్ చేస్తున్నారు, అది మాకు బాగా నచ్చింది, స్వీట్. అండ్ నెక్స్ట్ మాకు మా బ్లడ్ టెస్ట్, మా బ్లడ్ కూడా పెరగాలని చెప్పేసి ప్రతి థర్స్డే వచ్చి ఆశా వర్కర్స్ వచ్చేసి మా ప్రతి క్లాస్ లో టాబ్లెట్స్ ఇస్తున్నారు.
ఫాలిక్ యాసిడ్ టాబ్లెట్.
అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి రోజు ఇస్తున్నారు టాబ్లెట్స్ ఏమని. నెక్స్ట్
బాత్రూమ్స్ ఎట్లా ఉన్నాయమ్మా?
బాత్రూమ్స్ అన్ని చాలా నీట్గా ఉన్నాయి.
బాత్రూమ్స్ ఇది వరకు చాలా నీట్ అన్ని.
ఇదివరకు ఎలా ఉన్నాయి?
అసలు ఇది వరకు అయితే మేము వాష్రూమ్ కి వచ్చి మేము వెళ్ళలేదు కాదు, అసలు అంత.
ప్రతిరోజు 3 టైమ్స్ బాగా శుభ్రం చేస్తున్నారు.
ప్రతిరోజు 3 సార్లు బాగా
నెక్స్ట్ గర్ల్స్ కి హెల్ప్ఫుల్ గా శానిటరీ ప్యాడ్స్ కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ అసలు మాకు ఇంకా ఏం ఖర్చు లేకుండా అన్ని స్కూల్లోనే ఇచ్చేస్తున్నారు. మళ్ళీ అది కావటం కాకుండా మేము వచ్చేటప్పుడు స్కూల్కి రావడం ద్వారా ఇంకా 15,000 బోనస్ కూడా వస్తుంది, మాకే వస్తుంది. So thank you.
plus Teachers చెప్పే స్కాలర్షిప్స్, స్టడీస్ వల్ల మాకు ఇంప్రూవ్మెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంది ఈసారి.
ఎలాంటి
మళ్ళీ టీచర్స్ అందరూ ఎక్కువ సెలెక్టెడ్ టీచర్స్ అందరూ గవర్నమెంట్ జాబ్స్ లో ఉన్న వాళ్ళందరూ హయ్యర్ ర్యాంక్స్ బాగా టీచర్స్ స్కోర్ లో 100లో 50 మెంబర్స్ ఉంటారు కదా మ్యామ్. అలాంటి వాళ్ళందరినీ గవర్నమెంట్ స్కూల్ జాబ్స్ లో గవర్నమెంట్ లో పెట్టారు కాబట్టి మాకు ఇంకా ఎక్కువ ఈజీగా అవుతుంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి సమ్స్ అన్ని.
అది ఇంకా చదువులో పోటీ ఉండాలని 10th class first second వచ్చిన వాళ్ళకి మనీ పరంగా ఆదరించి ఇంకా చదవడానికి ప్రోత్సహిస్తున్నారు.
అండ్ స్కూల్లో జాయిన్ అవ్వాలంటే మేము ఈ రికమెండేషన్ ద్వారా జాయిన్ అవ్వాల్సి వస్తుంది.
సో ఫైనల్లీ మీకు జగన్ మామయ్య అన్ని సమకూరుస్తున్నారు.
Yes ma'am.
అసలు మాకు మాత్రం అన్ని మ్యామ్.
సో జై జగన్ మామయ్య,
జై
జై జగన్
జై.
జగన్.
మా.
Thank you అమ్మా, thank you. Schools పరంగా ఇంత విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ తీసుకొచ్చి ప్రతి బిడ్డ కూడా తన బిడ్డగా భావించి ఇంత గొప్పగా కాంక్రీట్ గా ఒక కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారంటే భావితరాలకు ఇది కాదా డెవలప్మెంట్ అంటే? This is why desperately AP needs Jagan once again.